Reddy మీ యొక్క నియోజకవర్గ వాసి, ఆయన ఇప్పుడు సీఎం కూడా అవుతున్నాడు.
అవును సార్.
మేము ఎక్కడి నుంచో వచ్చాము, హైదరాబాద్ నుంచి.
అవును సార్.
మాకు తెలియని విషయాలు revanth reddy గురించి మీరు ఇక్కడ ఆయన చూస్తూ ఉంటారు కదా, అవేమన్నా ఉంటే చెప్పండి.
అట్లా సార్, ఆయన చాలా మంచి వ్యక్తి మాకు.
ఓకే, ఇంకా ఆయన గురించి ప్రత్యేకంగా ఇంకేమైనా చెప్తారా?
ఏం మంచి మంచిగా సార్, మనసు మంచిగా ఉండాలి అంతే సార్.
మీరు ఎప్పుడన్నా ఆయన పోయి కలిసారా?
కలిసినాం.
కలిస్తే అప్పుడు ఆయన మీరు ఏదైనా
ఆయన మంచిగా మర్యాద ఇచ్చిండు, ఎక్దమ్ ఫ్రెండ్లీ లాగా మర్యాద ఇచ్చిండు. ఉండాలి లేనిది ఏం లేదు, కానీ అంత సమానమని మాకు చేసినాం.
ఉన్నోడు లేనోడు చూడ్డు, ఓటర్లు అందరినీ గౌరవిస్తాడు.
చూడు చూడు అసలు అందరు గౌరవిస్తారు, ఆయన మంచిగా మాట్లాడతాడు. ఆయన మాకు ఆయన మీద చాలా ప్రేమ ఉన్నది, ఇప్పుడు కూడా ఉన్నది, ముందులో కూడా ఉంటది.
టీడీపీ అయినా ఆయన కాంగ్రెస్ అయినా మీకు ఆ పార్టీ తేడా లేదు.
మాకు దాని revanth reddy మీద మాకు ప్రేమ ఉన్నది.
ఓకే,
సార్ ఒక్క నిమిషం. పార్టీ revanth reddy sir ఏ పార్టీ బీజేపీ పార్టీ నుంచి గిట్టగా ఉన్న గిట్టగా కొడంగల్లో గెలిపించుకుంటాం.
అంతే.
వ్యక్తిగతంగా వ్యక్తి మంచి, క్యాండిడేట్ మంచోడు కాదు, పర్సన్ మంచోడు మనకు, కాబట్టి ఆయనకు ఓటేసి గెలిపిస్తాం.
ఆయన ఇక్కడ స్థానికుడా? ఈ ఊరు ఆయన?
ఇది కాదు కాదు, ఇక్కడ కాదు, కొండారెడ్డిపల్లి అక్కడ సైడ్ ఊరే పుట్టాడు.
ఏ ఊర్లో పుట్టాడు ఆయన? కొండరెడ్డిపల్లి. ఎక్కడ సార్ అయింది ఆ ఊరు?
అచ్చంపేట సంస్కృతి అక్కడ ఉంటాడు.
అచ్చంపేట. ఓకే,
మేము క్యాండిడేట్ మోస్ట్లీ క్యాండిడేట్ ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఇంపార్టెంట్ కాబట్టి మీతో మాట్లాడతాం, కలుస్తాం, మీతో చాయ్ తాగుతాం, నడుస్తుంది. కాబట్టి వేరే తప్పకలు తాగలేం కదా.
అవునులేండి.
ఆ మనిషితో అలా సంబంధాలు ఉన్నాయి. నాకు ఒకటే కొడంగల్ అందరికీ ఉన్నాయి.
ఆయన కొడంగల్ని ఎంపిక చేసుకోవడానికి గల కారణం ఏంది? ఈ నియోజకవర్గంలో ఉంటుంది ఆయన ఊరు?
కాదు, ఫస్ట్ టైం ఫస్ట్ గెలిచిస్తున్నారు.
మహబూబ్ నగర్ డిస్టిక్.
ఫస్ట్ టైం టీడీపీ గెలుచుకున్నారు, సెకండ్ టైం ఓడిపోయింది, థర్డ్ టైం ఓడిపోయిండు.
అవును అవును, గెలిచాడు.
మొన్న ఇక్కడ నుంచి మల్కాజ్గిరి మళ్ళీ ఎంపీ గెలిచిండు. దాని తర్వాత మళ్ళీ సీఎంకి వేసాం. ఇప్పుడు ఒక్కసారి ఓడిపోయాం కదా, ఆ సారి కూడా ఓడిపోయాడు.
అవును.
అసలు కేసీఆర్ సార్ కొద్దిగా కిడ్నాప్ చేసి అలాడకు అనుచరులు కిడ్నాప్ చేయడం కానీ జరిగి ఆయన ఓడిపించారు.
అవునులేండి.
లేకుండా ఆయన ఓడిపించే కాదు, గెలిచిండు యాక్చువల్గా చూస్తే.
ఓకే ఓకే.
దానివల్ల ఓడిపోయింటప్పుడు అప్పుడు కూడా గెలిస్తే, కాకపోతే ఇప్పుడు అనుకున్నాం అందరం పట్టు పట్టినాం, అరే సార్ ఏమైనా సిద్ధం, ప్రాణాలు పోయినా సరే సిద్ధం, వేసి పాడేద్దాం, గెలిపిద్దాం అని అనుకున్నాం. కానీ ఎమ్మెల్యే గెలిపిద్దాం అనుకున్నాం, దేవుడు ఆయన తీసుకుపోయి సీఎం గెలిపించేసిండు.
<laughs> సీఎం చేశాడు.
ఆ దేవుని మహిమ సార్ అది, ఆ దేవుని మహిమ సార్ అది.
ఇంక చాలా హ్యాపీగా ఉంది, బోనస్ ఇది.
మంచి మంచిగా అట్లా ఉంటుంది సార్.
ఆ దేవుళ్ళకు మంచోళ్ళకి దేవుడు ఎప్పుడైనా అనుకూలంగా సాధిస్తాడు ఇప్పుడు.
ఓకే, కేసీఆర్ ఆయన జైల్లో పెట్టాడు కదా, దాని మీద మీరు ఏమంటారు?
ఓకేనా? ఏమంటారు ఆయనకు ఇదే కాక బలం లేక శక్తి లేక కొట్లాడక ఎదురు దెబ్బ కొట్టగా ఇంటి దెబ్బ కొట్టిన అంతే, వేరే పని ఏం లేదు.
ఆయన మాత్రం అలాంటి తప్పులు ఏం చేయలేదు.
ఏం చేయలేం, పాత కక్షలు గిక్షలు ఏం లేవు సార్, కామన్ అది అంతా నార్మల్గా నడిచింది.
ఆయన చాలా ఎవరికైనా అడగండి కొడంగల్లా, కానీ ఆయన మంచి మంచి.
ఎవరికైనా చెప్తారు.
ఓకే.
revanth reddy మా గుడ్ ఫ్యాన్, మంచి మనిషి ఉన్నాడు, అందరు కలిపేసిండు, గెలిచింది అంతే.
ఓకే.